నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జరిగిన వైఎస్ఆర్సీపీ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పరీక్షిత్ రాజు ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర మాట్లాడుతూ గిరిజన సంక్షేమ శాఖ సంధ్యారాణి మాటల్లో అర్థం లేదని ఆయన అన్నారు. ముఖ్యంగా జిల్లాలో ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ప్రజలు ఎలా ఉంటున్నారు, పట్టించుకోకుండా ఉంటున్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో శంకుస్థాపన చేస్తే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యేలు వచ్చి కొబ్బరికాయలు కొట్టే పరిస్థితి ఉంది. ఎక్కడా ఏ విధమైన అభివృద్ధి జరగలేదని ఆయన అన్నారు. వైఎస్ఆర్సీపీ మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి మాటల్లో అర్థం లేదని ఆమె అన్నారు. మా ప్రభుత్వంలో అభివృద్ధి జరిగిందని, ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా అభివృద్ధి చేసిన పనులు ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వంలో నేటికి పద్దెనిమిది నెలలు అయినా వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పథకాలు మార్పులు చేసి అభివృద్ధికి ఆమడ దూరం ఉంటున్నారని ఆమె అన్నారు. పాలకొండ మాజీ ఎమ్మెల్యే కళావతి మాట్లాడుతూ గిరిజన ప్రజలు నా ప్రజలు అని ఎప్పుడైనా మంత్రి సంధ్యారాణి అనలేదు. గిరిజన మంత్రి అయ్యుండి కూడా ప్రజలను పట్టించుకోలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులపైతే అవాకులు చవాకులు పేరితే మంచిగా ఉండదని ఆమె అన్నారు. ఇప్పటికైనా గిరిజన ప్రజలపై మంచి చేయాలని ఉంటే మంచి చెయ్యండి, లేదంటే రాజీనామా చెయ్యండి అని అన్నారు.
ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాము. వచ్చి ఉంటే ఈరోజు మిగిలిన పది కాలేజీలు కంప్లీట్ అయ్యి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రజలకి అందించేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు ఈ దురదృష్టవశాత్తు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది మెడికల్ కాలేజీలు కూడా పీపీపీ మోడల్లో ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పేసి ఈరోజు ముద్దపడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి అని అడుగుతుంటే ఈరోజు ప్రభుత్వం చెప్పేటువంటి కళ్ళబొల్లి మాటలు ఏంటి అని అంటే, ఇవి కంప్లీట్ చేయాలంటే ఐదు వేల కోట్ల రూపాయలు, ఐదు వేల కోట్ల రూపాయలు ఖజానాలో లేవు అని చెప్పేసి ఈ రోజు పేద ఏడుపులు ఏడ్చేటువంటి దుస్థితి ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజారోగ్యం కోసం ఖర్చు పెట్టలేనటువంటి ఈ ప్రభుత్వం అమరావతికి లక్ష కోట్లు, యాభై వేల కోట్లు అప్పులు తీసుకొచ్చి నిర్మిస్తామని చెప్పేసి ఈ రోజు గొప్పలు చెప్తున్నారంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకి మెరుగైన వైద్యం, ఉచిత ఉచిత వైద్యం, నాణ్యమైనటువంటి వైద్యము, అదేవిధంగా ఉచిత వైద్య విద్య అందించాలన్నటువంటి చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఏంటి? ప్రతి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి కూడా నాణ్యమైన ఉచిత వైద్యం అందించాలి అని చెప్పేసి ఆయన సంకల్పిస్తే, ఈ రోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటు పరం చేసి పేద మధ్యతరగతి వర్గాలకి ఈ రోజు అన్యాయం చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ ఏదైతే ఉందో ఈ ప్రైవేటైజేషన్ కి ఈ ప్రైవేటైజేషన్ కి వ్యతిరేకంగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ సంతకాలు చేయడం జరిగింది అని అంటే ఎప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, ఏదైతే ఈ కార్యక్రమం ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు.